రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే ఇమీడియట్గా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కరెంటు కష్టాలు వచ్చినాయి. ఇంకొక 20 రోజులు హైదరాబాద్ మహానగరంలో కరెంటు కోతలు ఉంటాయని చెప్పి ఇది తాత్కాలిక పరిణామమే తప్ప శాశ్వతం కాదని చెప్పారు. అదేదో కరెంటుకు సంబంధించిన సమస్యలు ఉన్నాయని చెప్పి, కానీ అది నిజం కాదు. నిజానికి కరెంటు సమస్యలు అనేవి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఈ సమస్యలను అధిగమించాలంటే ఇమ్మీడియట్గా మన తెలంగాణ రాష్ట్రంలో చేపట్టిన ప్రతి ఒక్క విద్యుత్ సంస్థలను ఇమీడియట్గా పూర్తి చేసి దానికి కావాల్సిన నిధులు కేటాయించి పూర్తి చేసి మన తెలంగాణ రాష్ట్రం 24 గంటలు 360 రోజులు విద్యుత్ రెప్పపాటు కన్ను రెప్పగొట్టినంతసేపు కూడా కరెంటు పోకుండా తెలంగాణ రైతాంగం పట్ల బాధ్యతాయుతంగా ఈ కాంగ్రెస్ పార్టీ వ్యవహరించాలి. కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇందులో చొరవ తీసుకొని తన బాధ్యతగా తన నిర్వహణ అనేది పూర్తి చేయాలి. అంతేగాని లేనిపోని కాకమ్మ కబుర్లు చెబుతూ తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరిగే విధంగా ఈ పనులు అనేవి చేయకూడదు. ఒక విధంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ పనులు చేయడం వల్ల నిర్లక్ష్యం వహిస్తుంది. నేను గత 50 నుంచి 60 సంవత్సరాలుగా నాకు తెలిసిన వ్యక్తులు, నేను చూస్తున్నప్పటి నుంచి కూడా చూస్తున్నా, కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ శాతం నిర్లక్ష్యం అనేది ఉంటుంది. రాష్ట్రం పట్ల బాధ్యత అనేది చాలా తక్కువ ఉంటుంది. అది పూర్తిగా విస్మరిస్తారు. ఇదివరకు ఆంధ్ర పాలకులుండే మన తెలంగాణకు తెలంగాణ ప్రాంతవాసి అయిన రేవంత్ రెడ్డి గారు సీఎం అయినందుకు ఈ సీఎం అయి కూడా ఒక ఆంధ్ర ప్రాంత వాసిలాగా కాకుండా తెలంగాణకు మేలు చేసే విధంగా, తెలంగాణ ప్రజల బాగోగులు బాగుపడే విధంగా, తెలంగాణ రైతాంగం అభివృద్ధి చెందే విధంగా అతను చర్యలు తీసుకోవాలని చెప్తున్నా. ఒకవేళ చర్యలు తీసుకోకపోతే ధర్నాలు, రాస్తారోకాలు జరుగుతాయి. కరెంటు కష్టాలను రానియకూడదు. ప్రజానికాన్ని చైతన్యం చేయడంతో పాటు విద్యుత్ వినియోగాన్ని ఎట్లయితే ప్రజలు వినియోగిస్తున్నారో శాతం పెంచుకుంటూ సేమ్ విద్యుత్ ఉత్పత్తిని కూడా అదే స్థాయిని మించి డెవలప్ చేస్తే అప్పుడు ఆటోమేటిక్గా తెలంగాణ రాష్ట్రం సర్ప్లస్లోకి వస్తుంది. ఎప్పుడైతే సర్ప్లస్ విద్యుత్ మనకు అవైలబుల్లో ఉంటుందో మన రాష్ట్రం అనేది ఆటోమేటిక్గా అభివృద్ధి చెందుతుంది. అన్ని రంగాలకు ప్రతి ఒక్కదానికి విద్యుత్ అనేది అవసరం ఉంది. ఆ విషయాన్ని ముఖ్యమంత్రి గారు గ్రహించాలి, మంత్రులు కూడా గ్రహించాలి. ఎంతసేపు ఉన్న పాత పద్ధతి, మూస పద్ధతి, మూర్ఖపు ఆలోచనలు బంద్ చేసి ఇమీడియట్గా రాష్ట్ర భవిష్యత్తు గురించి రాష్ట్ర భవిష్యత్తే ప్రధాన ఎజెండాగా ప్రణాళిక ఏర్చుకొని కరెక్ట్ ఒక నిబద్ధత నియమాలతో కూడినటువంటి రాజకీయం చేయాలి. ఇప్పుడు ప్రభుత్వ వ్యవస్థలో ఉన్నప్పుడు ప్రభుత్వంలాగా ఆలోచించాలి తప్ప ఒక రాజకీయ పార్టీ కోణంలో ఢిల్లీ పెత్తందారు వ్యవస్థ ఉన్నట్టుగా మాట్లాడకూడదు, వ్యవహరించకూడదని చెప్పి, ఒకవేళ వ్యవహరించి తెలంగాణ ప్రాంతానికి అన్యాయం చేస్తే తెలంగాణ ప్రాంత ప్రజలుగా ఊరుకోరు, నేను కూడా ఊరుకోను. దానికి కావాల్సిన అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పి నేను ఈ వీడియో ముఖంగా చెప్తున్నా.